స్మగ్లర్లను హీరోలుగా చూపిస్తున్నారన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించిన డైరెక్టర్ హరీష్ శంకర్. ఇటీవల పవన్ కళ్యాణ్ అటవీ శాఖకు సంబంధించిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, గతంలో అడవులని కాపాడే వాళ్ళని హీరోలుగా చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అడవులని స్మగ్లింగ్ చేసేవాళ్ళని హీరోలుగా చూపిస్తున్నారు. నేను సినిమాలకు చెందినవాడినే, కానీ ఇలాంటి పాత్రల్లో నటించడం ఇష్టం ఉండదు అని అన్నారు. దీంతో ఇటీవల పుష్ప సినిమాలో హీరో స్మగ్లింగ్ చేసే పాత్రలో కనిపించడం పలువురు ఈ వ్యాఖ్యలని ఆ సినిమాని ఉద్దేశించి అన్నారని కామెంట్స్ చేస్తున్నారు. అయితే తాజాగా డైరెక్టర్ హరీష్ శంకర్ పవన్ వ్యాఖ్యలపై స్పందించారు. ఆగస్టు 15న హరీష్ శంకర్ దర్శకత్వంలో రవితేజ హీరోగా తెరకెక్కిన మిస్టర్ బచ్చన్ సినిమా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో ముచ్చటించారు హరీష్ శంకర్. ఈ క్రమంలో తన సినిమాలోని హీరో చాలా నిజాయితీ పాత్ర అని చెప్పడంతో ఇటీవల పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలని మీడియా ప్రస్తావించింది. దీంతో హరీష్ శంకర్ స్పందిస్తూ, పవన్ కళ్యాణ్ గారు నిజ జీవితంలో కూడా చాలా నిజాయితీగా ఉండే వ్యక్తి. ఆయనకి మామూలుగానే సామాజిక బాధ్యత ఎక్కువ. ఇప్పుడు ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ సామాజిక బాధ్యతతో ఒక రిఫరెన్స్ తీసుకుని అలా మాట్లాడారు. అయినా సినిమాల్లో చూపించినవి జనాలు చేయరు. పుష్ప సినిమాని చూసి ఎవరు గొడ్డలు పట్టుకుని అడవులకు వెళ్ళలేదు అని అన్నారు. దీంతో హరీష్ శంకర్ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఏదేమైనా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ మధ్య ఇష్యూ ఎన్నికల సమయం నుంచి ఫ్యాన్స్ని డిఫర్ చేసిన విషయాన్ని మనం గుర్తు చేయాలి. దీనికి తోడు నాగబాబు చేసిన ట్వీట్స్ కూడా వైరల్గా మారాయి అప్పట్లో. ఇప్పుడు పవన్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో పుష్ప సినిమానే ఉద్దేశించి పవన్ ఈ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అయితే ఆయన ఎవరినీ ఉద్దేశించి అనలేదని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేశారు. అయినా దీనిపైన రగడ మాత్రం ఆగలేదు.